అన్న నమస్తే.
నమస్తే.
నా పేరు వినయ్, PALANI'S NATURAL PRODUCTS దాంట్లో కంపెనీ నేను పనిచేస్తున్నా ఫీల్డ్ స్టాఫ్గా. మీరు తులసి ఉన్నో అధికనే మందు మీరు వాడారు కదా, ఒకసారి దీని గురించి మన రైతులు ఒకసారి వివరించి చెప్పరా?
వాడాను. నా పేరు ఇటుకల పవన్, మాది నా గ్రామం నార్కపేట, మన నల్లవెల్లి, జిల్లా వరంగల్. నా ఫోన్ నెంబర్ 9542504748. ఇది తులసి మందు తెచ్చి వారం రోజులు అవుతుంది. తెచ్చి కొడితే గ్రోతింగ్ చాలా బాగున్నది, షైన్ కూడా బాగా వచ్చింది, ముడత ఆల్రెడీ పోయింది, క్రాప్ సెట్టింగ్ బాగా సెట్ అయింది. ఇది
అంటే నీకు ఏ విధంగా వచ్చింది అంటే నీకు ఇదివరకు కొట్టిన మందుల కంటే ఇప్పుడు కొట్టిన మందులకు ఎట్లున్నది తేడా?
ఇది చాలా గ్రోతింగ్ అనేది బాగా వచ్చింది. తులసి మందు కొట్టడం వల్ల గ్రోతింగ్ అనేది బాగా వచ్చింది. క్రాప్ అయితే సెట్ అయింది మంచిగా.
క్రాప్ సెట్ అయిపోయిందా నీకు? నీకు ముడత గిట్లా ఏమన్నా దోమ గిట్లా అంతా ఎట్లున్నది?
సెట్ అయిపోయింది. పోయింది, ఆల్రెడీ కొట్టినా కూడా పోయింది. ఇప్పుడు అవపడుతుంది, పాత అప్పుడు అవపడదు, ఇప్పుడు అవపడతలేదు.
నీకు ఇదివరకు నల్లి గిట్లా ఏమన్నా అటాక్ అయి ఉండే అన్న?
ఉన్నదండి, ఇప్పుడు అయితే అవపడతలేదు ఎక్కువ.
ప్రతి రైతులందరూ వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
దాదాపు ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల తోట పెట్టిల్లు?
నేను 5 ఎకరాలు పెట్టేసిన, 5 ఎకరాలకి ఇదే మందు కొట్టేసిన, చాలా బాగున్నది మందు, కొట్టుకోవాల్సిన మందు ఇది.
తులసి ఉన్ను శ్రీ తులసి ఉన్ను అది రెండు కాంబినేషన్లలో కొట్టేసి మీకు ఫ్లవరింగ్ ముడత కానీ నల్లి కానీ మీకు చైన్ నీట్గా అనేది మంచిగా వచ్చింది.
ఆ దిక్కు కొట్టేసిన, మంచిగా వచ్చింది, సెట్ అయిపోయింది.
క్రాప్ మొత్తం సెట్ అయిపోయిందా? ఓకే రైట్ అన్న. ఇది
రైతులకు కొట్టుకోవాల్సిన మందు ఇది అయితే కంపల్సరీ వాడాల్సిన మందు.
రైతులు అయితే కంపల్సరీగా వాడాల్సిన మందు. ఓకే అన్న, రైట్.